ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ అనంతలక్ష్మి సత్యవతి అమ్మవారికి కోటి యాభై లక్షల విలువైన వజ్ర కిరీటాన్ని ఒక భక్తుడు అందజేశారు. శ్రీ స్వామివారి ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా సోమవారం వైదిక కార్యక్రమంలో శ్రావణ శుద్ధ పాడ్యమి సోమవారం ఉదయం ఎనిమిది ముప్పై నిమిషములకు గణపతి పూజ, పుణ్యహవచనము, వేద పారాయణములు, జపములు, మండపారాధనలు, నవగ్రహముల మంత్ర జపము, చండీ పారాయణము, సూర్య నమస్కారములు కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దాపురానికి చెందిన లలిత బ్రాండ్ రైస్ అధినేత మట్టే సత్యప్రసాద్ దంపతులు దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో కె రామచంద్రమోహన్లకు వజ్ర కిరీటాన్ని అందజేశారు. ఒక కేజీ బంగారం నూట ముప్పై క్యారెట్ల వజ్రాలు పొదిగిన కిరీటాన్ని నేడు స్వామివారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమ్మవారికి అలంకరిస్తారు. ఇదే భక్తుడు రెండేళ్ల క్రితం సత్యదేవునికి వజ్ర కిరీటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో chairman I V Rohit, E O K రామచంద్రమోహన్, ఏఈఓలు, సూపరింటెండెంట్లు, అర్చకులు, వేద పండితులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఉల్లిపరస్కర్పూరే నాగవల్లి దళేకృతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సుముఖస్పీకరం సోమకేతుర్గణాధ్యక్షః పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే ప్రవేశే పంచమే తథా మంత్రహీనం క్రియాహీనం.
భగవో వప ఏతావంతశ్చ భూయాంతశ్చ దిశో రుద్రా.
గణపతి ప్రసాద సిద్ధిరస్తు. విఘ్నేన.